రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత నీళ్లు సరిగా రావడం లేదు నాలుగు రోజులకు ఒకసారి నీళ్లు వస్తున్నాయి ఇప్పుడు ఆ నీళ్ల మీద కూడా బిల్లు వసూలు చేస్తాను అంటే ఇంకా రేవంత్ రెడ్డి గెలవడు రేవంత్ రెడ్డి మాకు ఏం చేయనప్పుడు ఇంకోసారి ఆయనకు వేస్తామని ప్రశ్నించారు ఇప్పుడు వచ్చిన తర్వాత అంటే ఇవన్నీ కట్ చేసి ఏదైతే మంజీరా వాటర్ కి మళ్ళీ బిల్లులు వసూలు చేస్తామని అంటున్నారు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అనేది ఏముంది ఆయన కాడ అన్ని చేస్తాడు ఇలా మాకు వాటరే వస్తలేదు గంట ఇప్పుతాడు నాలుగు రోజులకు ఒకసారి ఫ్యామిలీ పెద్ద గుండలకి ఏం జరిగిపోతే వాటర్ సరిపోకుంటే మళ్ళీ కొనుక్కొని మళ్ళీ ఒక గంట అది కూడా స్పెషల్ కూడా కాదు సన్నం ఇప్పుతాడు మీరు వచ్చినప్పుడు ఒకసారి వచ్చి చూడండి మీకు అర్థమైత మీరు నాలుగు రోజులకు అట్లా వసూలు చేస్తా అంటే ఎవరు కూడా ఎన్నుకోరు కూడా గెలవడు కూడా ఆయన ఇప్పుడు ప్రజలకు ఎవరైనా సరే వెన్నుకున్నప్పుడు కొంచెం మేలు చేయాలి గరీబో వాళ్ళు ఉంటారు నువ్వు కరెంట్ బిల్లు వేస్తా నీకు నల్ల బిల్లు వేస్తా ఇవన్నీ వేస్తానంటే రేపటికి ఆయన రాలేకపోతాడు పబ్లిక్ కొద్దిగా ఏదైనా మంచిగా చేస్తే ఆయన రాగలుగుతాడు ఆయనకి ఎన్నుకోగలుగుతాం ఆయన ఏం చేయనప్పుడు ఆయనకి ఎట్లేస్తాం ఓటు మాకు వేసారు ఉన్నప్పుడు కొద్దిగా అయితే మాకు పర్వాలేదు వచ్చినా వీనికైతే అంతా మాకు ప్రాబ్లం అనిపిస్తుంది ప్రతిదీ రేటు అన్నీ రేట్లు పెంచండి పెట్రోల్ కానీ మేము ఇప్పుడు ఐటమ్ అమ్ముతాం మేము అనుగుణం గోల్డ్ అమ్ముతాం అవిటి మీద కూడా రేట్లు మళ్ళీ జీఎస్టీ అంటే అవి అంటే ఇవన్నీ ఉన్నాయి ఇప్పుడు మాకైతే గరిబులకైతే ఎలాంటి సౌలత లేదు కరెంట్ బిల్ ఒకటి మాపి అది ఏంది బస్సు ఇచ్చాడు బస్సు కూడా ఎక్కలేకపోతున్నాం దాన్ని పనికి వచ్చిన వాళ్ళు ఎక్కుతూరు పనికి రాని వాళ్ళు ఎక్కుతున్నారు ఈ ఆధార్ కార్డు పెరుగున్నాయి అనుకోండి ఐదు మంది ఆరు మంది ఎక్కుతురు పోతున్నారు ఒట్టిగా అది ఎస్ట్ చేసింది అది చేసే కానీ ఇప్పుడు మహిళలకు రెండు వేల ఐదు వందలు వేస్తాను అది వేసినా దేనికైనా కదా మరి పనికిరాను చేసి ఏం లేవమన్నా చెప్పు ఇప్పుడైతే మేము ఆయనకి ఎన్నుకోవాలని మాకు లేదు నా అస్తంగా చెప్తున్నాం ఎందుకు ఏం అన్నది ఒక సంవత్సరం కూడా కాలేదు ఆయన ఇంకా ఐదేళ్ళు కూడా కాలేదు ఆయన అంటే ప్రజలకు మంచిగా చేస్తే ఎవరైతే ఏమన్నా పదవులు ఉండాలి అంటున్నాం ఇక్కడ అయితే మాకు ఎవరు కూడా ఎలాంటి హెల్పింగ్ లేదు ఇంకా ఆయన గోపినాథ్ కొద్దిగా మంచిగా ఉండే పాపం ఆయన ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నాయో సాల్వ్ చేసేటోడు వచ్చేటోడు ఇక్కడ తెలుసుకునే వాళ్ళ గరీబోలు ఉన్నారు ఇక్కడ ఇళ్లలో పని చేసుకొని అందరు బతికటోన్న ఆయన మంచిగా ఉన్నాయని ఆయన పోయిండు